Hi, welcome to ANR tutorials. ఇది ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించిన CBT 1 నుంచి CBT 2కి వెళ్ళడానికి కట్ ఆఫ్ మార్క్స్ ఇది. సో గతంలో మనం క్లియర్గా చెప్పుకున్నాం, నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ ntpc notification అని. ntpc notification నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఈసారి రెండు నోటిఫికేషన్లుగా వస్తుంది. లెవెల్ 2, లెవెల్ 3 అనేది ఒక నోటిఫికేషన్, అంటే అండర్ గ్రాడ్యుయేట్, ఇంటర్మీడియట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లెవెల్ 4, లెవెల్ 5, లెవెల్ 6 గ్రాడ్యుయేట్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇది సపరేట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. పోయినసారి ఒకే నోటిఫికేషన్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఈసారి అనేది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక్కొక్క లెవెల్కి ఒక్కొక్క ఎగ్జామ్ ఉంటుందా, లేకపోతే అన్ని లెవెల్కి కలిపి ఒకే ఎగ్జామినేషన్ ఉంటుందా అనేది మనకి నోటిఫికేషన్ వచ్చినాక క్లియర్గా తెలుస్తుంది. సో నేను ఈ వీడియోలో కట్ ఆఫ్ సమాచారంతో ఎందుకు వచ్చానంటే, సో పోయినసారి కట్ ఆఫ్కి ఈసారి కట్ ఆఫ్కి చాలా వేరియన్స్ అనేది ఉంటుంది. అదేంటి, ఎందుకు వేరియన్స్ ఉంటుందంటే, పోయినసారి ఆల్రెడీ మనకు తెలిసే పోస్టులు అనేది ఎక్కువగా ఉన్నాయి, ఈసారి మాత్రం పోస్టులు అనేది తక్కువగా పడతాయి. 1/4 లేకపోతే 1/2 అంటే 1/2 వంతు పోస్టులు వస్తాయి, చాలా ఎక్కువ. సో కాబట్టి పోస్టులు తగ్గినప్పుడు కట్ ఆఫ్ అనేది ఎక్కువ పెరుగుతుంది. దీంట్లో కొత్త విషయం ఏముంది సార్, మీరు ఆటోమేటిక్గా పోస్టులు తగ్గినప్పుడు కట్ ఆఫ్ పెరుగుతుంది కదా అంటే, కట్ ఆఫ్ పెరుగుతుంది కానీ డిఫరెన్స్ కూడా తగ్గుతుంది. అంటే ఒక యూఆర్ క్యాండిడేట్కి ఓబీసీ క్యాండిడేట్కి మధ్య డిఫరెన్స్ ఎంత ఉందో అది కూడా తగ్గిపోతుంది, అది మీరు గమనించాలి. సో దాదాపు మీరు you're candidate అనుకోనే మాత్రమే ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వాలి. నేను రెండు పాయింట్లు చెప్తాను. ఒకటి, ఆ రెండు పాయింట్లు క్షుణ్ణంగా వినండి. ఇవి వింటే మాత్రం మీరు నెక్స్ట్ రాబోయే ఎన్టీపీసీ ఎగ్జామినేషన్కి ఇంకొక 10% బాగా ఎఫెక్ట్ పెట్టి చదవగలుగుతారు. అంటే మీ మైండ్లో ఉన్న కొద్దిగా లీనియస్నెస్ అనేది పోతుంది. జస్ట్ చదువుదాంలే, రాకుండా పోతుందా మనకి జాబు అనేది పోయి కొద్ది కాన్సన్ట్రేషన్ లెవెల్ ఎక్కువ పెట్టి ఈసారి ఎలాగైనా సాధించాలి, ఎలాగైనా కొట్టాలి అని చెప్పే ఉద్దేశంతో ఉంటారు. నేను చెప్పే రెండు మాటలు మాత్రం జాగ్రత్తగా వినండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది పోయినసారితో పోలిస్తే. కాకపోతే యూఆర్కి ఓబీసీకి, యూఆర్కి ఎస్సీకి, యూఆర్కి ఎస్టీకి ఉన్న డిఫరెన్స్ కూడా తగ్గిపోతుంది. ఎగ్జాంపుల్కి ఇక్కడ యూఆర్కి 79 మార్క్స్ వచ్చినాయి, ఇక్కడ ఓబీసీకి చూసుకున్నట్లయితే 74 మార్కులు, అంటే గ్యాప్ ఎంత ఉంది, 5 మార్క్స్. ఈసారి మనకి ఈ 2019కి సంబంధించింది, ఈసారి మాత్రం కట్ ఆఫ్ అనేది ఆ రెండింటి మధ్య చాలా తక్కువ అయిపోతుంది. అంటే 2 మార్కులు ఉండొచ్చు, లేకపోతే ఒక్క మార్క్ మాత్రమే డిఫరెన్స్ ఉండొచ్చు. ఇది CBT 1కి. నెక్స్ట్ CBT 2 నుంచి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి లేకపోతే కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్కి వెళ్ళడానికి అసలు గ్యాపే ఉండకపోవచ్చు. అంటే యూఆర్కి ఓబీసీకి మధ్య గ్యాప్ ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా కానీ అది పాయింట్లలో ఉండొచ్చు, లేకపోతే ఒక మార్కే గ్యాప్ ఉండొచ్చు. సో CBT 1 కంటే CBT 2లో గ్యాప్ ఇంకా తగ్గుతుంది. నెక్స్ట్ ఇక్కడ యూఆర్కి ఎస్టీకి చూడండి గ్యాప్ ఎంత ఉంది. యూఆర్కి 79 మార్కులు ఉంటాయి లెవెల్ 6కి, ఎస్టీకి వచ్చేసి 63 మార్కులు ఉన్నాయి.
సో 63 మార్కులు అంటే దాదాపు మనకి 16 మార్కులు తేడా. ఈసారి వచ్చేసి అది 7-8 మార్కులకే పడిపోవచ్చు. CBT 2కి వచ్చేపాటికి అది 3-2 మార్కులకే పడిపోతుండొచ్చు. అంటే దాదాపు మనం యూఆర్ క్యాండిడేట్కి వచ్చిన మార్కులు తెచ్చుకోవాలి అని చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. నేను ఎస్సీ లేకపోతే ఎస్టీ, నేను ఈడబ్ల్యూఎస్, నేను ఓబీసీ, you're కంటే కొద్ది కష్టపడితే చాలే, నాకు కొద్దిగా కటాఫ్ ఎలాగో తక్కువగా ఉంటుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే ఈసారి. సో కాబట్టి యూఆర్కి ఎన్ని మార్కులు రావాలో అన్ని మార్కులు రావాలి, నాకు కూడా ఎక్కువ మార్కులు రావాలి అనుకుని టార్గెట్ పెట్టుకొని చదవండి. ఫస్ట్ పాయింట్ ఇది. ఈ విధంగా వేరియన్స్ తగ్గుతుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే, మీరు కొడితే ఆర్ఆర్బి జాబు 2024, 2025లోనే కొట్టాలి. 2026 నుంచి చాలా కష్టమవుతుంది. ఎందుకు అంటే మనకు ఆర్ఆర్బి క్లియర్గా చెప్పింది, ప్రతి ఇయర్ మనకు నోటిఫికేషన్ ఇస్తామని. ntpc notification ప్రతి సంవత్సరం వస్తుంది, గ్రూప్ డి నోటిఫికేషన్ ప్రతి సంవత్సరం వస్తుంది, అదేవిధంగా ఏఎల్పి, జేఈ, టెక్నీషియన్ ఇలాంటి ప్రతి నోటిఫికేషన్ ప్రతి ఇయర్ వస్తుందని యాజ్ పర్ ఆర్ఆర్బి క్యాలెండర్ ప్రకారం మనం చూసుకున్నాం. సో కాబట్టి ఈ విధంగా నోటిఫికేషన్ ప్రతి ఇయర్ రావడం వల్ల రాను రాను పేపర్ టఫ్నెస్ పెరుగుతుంది. అదేవిధంగా రాను రాను అంటే ప్రతి ఒక్కొక్క సంవత్సరానికి కట్ ఆఫ్ కూడా పెరుగుతుంది. ఎందుకు కట్ ఆఫ్ పెరుగుతుంది అంటే ఆల్రెడీ ఇక్కడ స్టాండర్డ్ స్టూడెంట్స్ ఉండిపోతారు. 2019, 2018 గ్రూప్ డి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే జస్ట్ ఎగ్జామ్కి 3 నెలల ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా జాబ్ రావడం జరిగింది. ఎందుకు? 1.5 లక్షలకు పైగా పోస్టులు అనేది ఉన్నాయి గ్రూప్ డిలో. సో కాబట్టి ఒక మోస్తరుగా చదివిన క్యాండిడేట్ కూడా జాబ్ రావడం జరిగింది, 100% ఇది నిజం. కానీ ఈసారిగా ఒక మోస్తరుగానో లేకపోతే లక్కీగానో రావడం అనేది 100% ఉండదు. మీరు అల్ట్రా ప్రో అయి ఉండాలి, ముఖ్యంగా ఎన్టీపీసీ గ్రూప్ డికి. ఎందుకంటే ఎన్టీపీసీ గ్రూప్ డికి 10th class, intermediate, degree క్వాలిఫికేషనే కాబట్టి వీటికి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. అదే ఏఎల్పి, టెక్నీషియన్ వీటికి ఐటీఐ కాబట్టి వీటికి తక్కువగా ఉంటుంది. అండ్ గ్రూప్ డిలో ఈసారి ఓన్లీ కేవలం ఐటీఐ పెడితే మాత్రము కొద్ది కట్ ఆఫ్ అనేది పోయినసారి లాగానే ఉండొచ్చు. ఈసారి పోస్టులు తక్కువ ఉంటాయి, పోయినసారి పోస్టులు ఎక్కువ ఉన్నా కానీ కట్ ఆఫ్ అనేది సేమ్ లాగా ఉండొచ్చు. ఎందుకంటే పోయినసారి 10th class క్వాలిఫికేషన్తో జరిగింది, ఈసారి మాత్రం ఐటీఐతో జరిగితే మాత్రం సేమ్ కట్ ఆఫ్ ఉండొచ్చు పోయినసారి లాగానే. ఈసారి ఇంకా ఈజీగా తెచ్చుకోవచ్చు గ్రూప్ డి. లేదు 10th క్లాస్తోనే పెట్టారనుకోండి గ్రూప్ డి కూడా చాలా కష్టం అయిపోతుంది. సో నేను ఇప్పుడు సెకండ్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, కొడితే ఇది 2024, 2025లోనే ఎందుకు సాధించాలి అంటున్నా అంటే రాను రాను కట్ ఆఫ్ పెరిగిపోతుంది, అదేవిధంగా పేపర్ టఫ్నెస్ పెరుగుతుంది, అదేవిధంగా స్టాండర్డ్ స్టూడెంట్స్ అనేది చాలా మంది ఉంటారు. అంటే 2024లో చూసుకుందాం సపోజ్కి, 2024లో ఏ, బి, సి అనే ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అనుకుందాం. వీళ్ళు ప్రిపేర్ అయ్యారు. దీంట్లో ఏ అనే అతనికి జాబ్ వచ్చింది, బీసీకి మాత్రం రాలేదు. నెక్స్ట్ 2025లో బీసీ అనే వ్యక్తి మళ్ళీ అప్లై చేస్తాడు, మళ్ళీ కొత్తగా ఫ్రెషర్స్ వస్తారు, డిఈ అనే వ్యక్తులు వస్తారు. సో వీళ్ళిద్దరిలో వీళ్ళలో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది? డిఈ అనే వ్యక్తులు కొత్తగా వచ్చారు, వాళ్ళకి సబ్జెక్ట్ మీద బాగా అవగాహన ఉంటే మాత్రమే వాళ్ళు జాబ్ సాధించగలుగుతారు. లేదు అనుకుంటే బీసీకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ గతంలో ప్రిపేర్ అయినారు, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంది, ఆల్రెడీ దానికి కంటిన్యూస్లో ఉంటారు కాబట్టి బీసీకే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి బీసీలో ఇద్దరికి ఎంత కాంపిటీషన్ ఉంటుంది? ఆల్రెడీ వాడు 2-3 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి బీసీలోనే ఎక్కువ కాంపిటీషన్ ఉండి కట్ ఆఫ్ అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. సో ఆ బీసీలోనే ఆ బీకి జాబ్ వచ్చింది అనుకుందాం 2025లో, మళ్ళీ సి మిగిలిపోతాడు, సిడిఈ మిగిలిపోతాడు. 2026కి సిడిఈ అనే వ్యక్తితో పాటు FGH అనే కొత్త మెంబర్స్ కూడా వస్తారు. సో కొత్త మెంబర్స్ వచ్చిన మాత్రాన వాళ్ళకి ప్రిపరేషన్ అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు ఉండవు. ఆల్రెడీ పాత వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ప్రిపరేషన్లు ఉన్నారు కాబట్టి. కొత్త వాళ్ళకి ఉండవని కాదు, వాళ్ళు మంచి నాలెడ్జ్తో ఉండి బాగా కష్టపడితే వాళ్ళకి కూడా అవకాశాలు వస్తాయి. కాకపోతే పాత వాళ్ళు ఆల్రెడీ చాలా మంది ఉన్నారు కాబట్టి ఈ కాంపిటీషన్లో ఏమవుతుందంటే కట్ ఆఫ్ అనేది పెరిగిపోతుంది. ఎగ్జాంపుల్గా బ్యాంక్ జాబ్ చూసుకున్నట్లయితే 2010 నుంచి 2015 మధ్యలో బ్యాంక్ జాబ్స్ ఈజీగా తెచ్చుకునేవాళ్ళు. ఒక సంవత్సరము లేకపోతే 2 సంవత్సరాల్లో కష్టపడితే ఈజీగా తెచ్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు బ్యాంక్ జాబ్ రావడం అనేది ఒక కలగానే మిగిలిపోతుంది. అది కూడా ఇప్పుడిప్పుడు వెళ్ళాలనుకున్న వాళ్ళకి అది ఒక కలనే. ఆల్రెడీ దాన్ని 4-5 సంవత్సరాల నుంచి ఆ ఫీల్డ్లో ఉండి అది చదువుతున్న వాళ్ళకైతే ఏమో వచ్చే అవకాశం ఉందేమో నెక్స్ట్ ఇయర్ కాబట్టి ఆ తర్వాత ఇయర్ అయినా. కానీ ఇప్పుడిప్పుడే పోయి ఫ్రెషర్గా నేను కొట్టేస్తా అంటే మాత్రం చాలా కష్టం. అది ఎక్కడో రేర్గా ఒకటి ఇద్దరు క్యాండిడేట్స్కి మాత్రమే సాధ్యమవుతుంది. సో కాబట్టి ఇప్పుడు బ్యాంక్ జాబ్ కొట్టాలంటే మినిమం 5-6 సంవత్సరాలు కష్టపడాల్సిన పరిస్థితి ఉంది. సో అదే విధంగా ఫ్యూచర్లో RRB exams కూడా రావాలి అనుకుంటే 5-6 సంవత్సరాలు కష్టపడితేనే వచ్చే స్థితికి వెళ్తారు. కాబట్టి ఇదే మంచి ఛాన్స్ 2024, 2025లోనే కొట్టేయాలి. మీరు చూడండి, గమనించండి, నా మాటలు నోట్ చేసుకోండి. 2026, 2027లోనూ మీరు కూడా ఇంకా ప్రిపరేషన్లో ఉంటే, మీరు ఒక 5గురు ఫ్రెండ్స్తో కూర్చొని ఉంటే, అబ్బా 2024, 25లోనే ఈజీ మంచి ఛాన్స్ ఉండేరా, అసలు కొట్టేయచ్చు అప్పుడే జాబు, ఈసారి బాగా కష్టం అయిపోయింది, పేపర్ టఫ్నెస్ కూడా పెరిగిపోయింది, సిలబస్ చేంజ్ చేసేసాడు, లేకపోతే ఏదేదో మారిపోయింది అని మీరే బాధపడతారు. సో కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎఫర్ట్ ఒక 50% పెట్టుంటే మీ ఎఫర్ట్నెస్ ఎంత పెంచాలి, ఇంకో 50% పెంచి 100కి 100 ఇవ్వాలి. ఒక 6 నెలలు అందరికీ కనబడకుండా మాయమైపోయి మంచిగా ప్రిపేర్ అవ్వండి, మీ కళని సాధించుకుంటారని నేను ఆశిస్తున్నాను.
ANR పబ్లికేషన్కి సంబంధించిన ఇతర బుక్స్ అనేది చూద్దాం. అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ సంబంధించి తెలుగు మీడియం బుక్ మీకు అందుబాటులో ఉంటుంది. ఇది 545 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా అర్థమెటిక్ మ్యాథమెటిక్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ కూడా ఉంటుంది. ఇది 545 ఉంటుంది. అండ్ జనరల్ సైన్స్ వచ్చేసి తెలుగు మీడియం బుక్ ఉంటుంది, 480 రూపీస్ ఉంటుంది. దీంట్లో last 10 years questions with physics problems with సొల్యూషన్తో సహా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జనరల్ సైన్స్ మనకి ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది. అండ్ ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి థియరీ ప్లస్ బిట్స్ అనేవి 550 రూపీస్ కాస్ట్ అనేది ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియం వాళ్ళకి మాత్రమే అవైలబిలిటీలో ఉంది, మిగతా అన్ని ఇంగ్లీష్ తెలుగు వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటాయి. సో కాస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఇందాకే చెప్పుకున్న మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, సైన్స్ వచ్చేసి 480, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చేసి 550. మీకు ఇప్పుడు స్పెషల్గా కాంబో ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ఇది కొన్ని రోజులు మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎవరైనా ఇంకా బుక్స్ తీసుకున్న వాళ్ళు ఉంటే తీసుకోండి. విత్ టైం టేబుల్తో సహా పంపిస్తాను. ప్రతి సబ్జెక్ట్కి 100 రోజుల టైం టేబుల్ ఉంటుంది. 100 రోజుల్లో ఫినిష్ చేసేయాలి. ఏ విధంగా ఫినిష్ చేయాలి దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే మీకు పంపిస్తాం, కొరియర్ పార్సల్లోనే.
సో కాంబో ఆఫర్స్ వచ్చేసి mathematics, science, science and engineering మూడు బుక్కులు తీసుకున్నట్లయితే 1300కే వస్తాయి. యాక్చువల్లీ ఇది 1500 పైగా అవుతుంది, కానీ 1300కే వస్తుంది. ప్రతి ఒక్క బుక్ ఫ్రీ డెలివరీ అండి. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. మీకు ఒక్కొక్క బుక్ మీకు డెలివరీ చేయాలంటే డిటీడీసీ నుంచి దాదాపు 100 రూపీస్ పడుతుంది. ఆ డెలివరీ కాస్ట్ అంతా మేమే పెట్టుకుంటున్నాం, because of ANR publication అనేది స్టూడెంట్స్ వరకు వెళ్ళాలనే ఒకే ఒక ఆలోచనతో. అండ్ మ్యాథమెటిక్స్ సైన్స్ అనేది 995 రూపీస్ ఉంటుంది. అండ్ సైన్స్ మరియు సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఈ రెండు కలిపి తీసుకుంటే 999 రూపాయలకి వస్తుంది. మీకు ఇందాక చెప్పినట్లు పైన మూడు తీసుకుంటే 1300కి, అదేవిధంగా మ్యాథ్స్ సైన్స్ కలిపి తీసుకుంటే 995కి, సైన్స్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తీసుకుంటే 999 రూపాయలకి, mathematics science science and engineering sorry mathematics science and engineering basic science and engineering తీసుకుంటే 1049 రూపాయలకి వస్తుంది, విత్ 100 డేస్ టైం టేబుల్తో సహా, విత్ ఫ్రీ డెలివరీ. సో ఇది తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.